రెండు వేల ఇరవై ఐదు జనవరి నెల మేషరాశి వారి రాశి ఫలితాలు. జనవరి నెలలో మేషరాశి వారికి ఐదు పెద్ద కోరికలు తీరబోతున్నాయి. ఆ కోరికలు ఏమిటో తెలుసుకోవాలి అంటే ఈ వీడియోలో ఒంటరిగా చూడండి. మేషరాశి వారికి ఈ జనవరి నెలలో కలిగే లాభ నష్టాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఈ నెలలో మేషరాశి వారు ఎలాంటి విషయాలు జాగ్రత్తలు తీసుకోవాలో, ఏ పరిహారాలు చేయాలో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే జనవరి నెలలో మేషరాశి వారికి ఎలా ఉంటుందో తెలుసుకునే ముందు ఈ నెల గ్రహాల సంచారం ఎలా ఉంటుందో కూడా తెలుసుకుందాం. ఈ జనవరి నెలలో గురుగ్రహం వృషభంలో వక్రించి ఉన్నాడు. కుజుడు నెల ప్రారంభం నుండి ఇరవై ఒకటవ తేదీ వరకు కర్కాటంలో ఉండి తర్వాత మిథునంలోకి ప్రవేశిస్తాడు. కుజుడు ఒక్కర సంచారం చేస్తున్నాడు. కేతువు కన్యా రాశిలో, రాహువు మీనరాశిలో ఉన్నారు. బుధుడు నాలుగవ తేదీ వరకు వృశ్చిక రాశిలో ఉండి ఆ తర్వాత ధనుసు రాశిలోకి వస్తాడు. ఆ తర్వాత బుధుడు జనవరి ఇరవై ఐదున మకర రాశిలోకి వస్తాడు. రవి పద్నాలుగవ తేదీన ధనస్సు నుండి మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. శుక్రుడు మరియు శని కుంభరాశిలో ఉన్నారు. శుక్రుడు జనవరి ఇరవై ఎనిమిదవ తేదీన మీనరాశిలోకి ప్రవేశిస్తాడు. అంటే శుక్రుడు ఈ నెల అంతా కూడా కుంభరాశిలో శనితో కలిసి సంచారం చేస్తాడు. ఈ గ్రహాల సంచారం వలన ఈ రాశి వారికి ఈ జనవరి నెల ఎలా ఉంటుందో, ఏ పనులకు ఈ నెల కలిసి వస్తుందో, ఏ పనులకు కలిసి రాదో వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. మేషరాశికి అధిపతి కుజుడు. ఈ రాశికి చెందిన వారు దూకుడు స్వభావాన్ని కలిగి ఉంటారు మరియు సమర్థవంతమైన నిర్ణయాలను తీసుకుంటూ వాటికి కట్టుబడి ఉంటారు. ఈ రాశికి చెందిన వారు మృదు హృదయం కలిగి ఉంటారు. ఇతరులకు ఎక్కువగా సహాయం చేయాలనే ఆలోచన కలిగి ఉంటారు. మేషరాశికి చెందిన వ్యక్తులు వారి భావాలను ఇతరులకు తెలియజేయడానికి సిద్ధంగా ఉంటారు అని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. వీరు రహస్యాలను దాచలేరు. ఈ రాశికి చెందిన వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. వీటి వల్ల కొన్నిసార్లు వీరికి ప్రతికూల వాతావరణం ఏర్పడుతుంది. వీరికి అప్పగించిన పనులను వెంటనే పూర్తి చేయగల సమర్థులుగా ఉంటారు. మేషరాశి వారికి ఈ జనవరి నెలలో గ్రహాల అనుకూలత బాగుంటుంది. అన్ని రంగాల వారికి బాగుంటుంది. మీకు ఉన్న కోరికలు కొన్ని ఈ నెలలో తీరబోతున్నాయి. ఆదాయం బాగుంటుంది. ఇతరుల నుండి డబ్బును పొందుతారు. ఇంటిలో శుభకార్యాలు చేస్తారు. మీ ఇల్లు బంధువులతో నిండిపోయి ఉంటుంది. డబ్బు బాగా ఖర్చు అవుతుంది. కుటుంబంలో సంతోషకరమైన వార్తలు వింటారు. మీ పిల్లలు కానీ మీ జీవిత భాగస్వామి కానీ ఆదాయం పెరుగుతుంది. మీ పిల్లలు జాబ్ కోసం ట్రై చేస్తున్నట్లయితే వారికి జాబ్ దొరుకుతుంది. మీ పిల్లలు మంచి అభివృద్ధి బాటలో నడుస్తారు. మీ పేరును నిలబెడతారు. పిల్లల వల్ల ఆనందం కలుగుతుంది. జీవనం సంతోషంగా ఉంటుంది.
పిల్లల పేరు మీద కానీ మీ భార్య పేరు మీద కానీ వస్తువులు, ఆస్తులు కొంటారు. ఈ నెల మీరు కొత్త వాహనం కొనడానికి కూడా అనుకూలంగా ఉంటుంది. ఇంటిలో ఉపయోగపడే వస్తువులు అంటే ఎలక్ట్రిక్ సామాన్లు ఏమైనా కొనడానికి డబ్బు ఖర్చు చేస్తారు. గతంలో దాచిన డబ్బు ఈ సంవత్సరం ఖర్చు చేస్తారు. కొన్ని సమస్యలు పరిష్కారం అవుతూ ఉంటాయి. ఉద్యోగాలు చేసేవారికి కొంచెం పని ఒత్తిడి తగ్గుతుంది. అది కూడా మీరు నెల ప్రారంభం నుంచి కరెక్ట్గా పనిచేస్తేనే, పనిని వాయిదా వేస్తే మీకు ఇబ్బందులు తప్పవు. ఎవరికైనా ఏదైనా పనిని అప్పగించాలనుకుంటే వెంటనే దానిని అప్పగించండి. పనులను అప్పగించే విషయంలో ఆలస్యం చేస్తే చిక్కుల్లో పడతారు. అనవసరంగా పనులను నిర్లక్ష్యం చేయకండి. ఇతరుల మాటలను విని ఉద్యోగాలు మారకండి. ఈ నెల మీరు చేసే ఉద్యోగం వల్ల మంచి గుర్తింపు సాధించబోతున్నారు. మీ తోటి ఉద్యోగులతో ఆనందంగా సమయం గడుపుతుంటారు. వారి ఇళ్లకు వెళ్తారు లేదా మీ తోటి ఉద్యోగులను మీ ఇంటికి ఆహ్వానిస్తూ ఉంటారు. విందు వినోదాలను పాలుపంచుకుంటారు. కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేవారికి నెల అనుకూలంగా ఉంటుంది. వేరే ప్రాంతాలకు వెళ్ళి జాబ్ చేద్దాం అనుకునే వారికి వేరే ప్రాంతాలలో ఉన్న ఫ్రెండ్స్ వల్ల కానీ బంధువుల కానీ జాబ్ ఆఫర్ తెలుస్తాయి. వాటికి అప్లై చేస్తే జాబ్ ఖచ్చితంగా వస్తుంది. కానీ మీరు అక్కడ సదుపాయాల గురించి ముందే తెలుసుకోండి. లేదంటే అక్కడికి వెళ్ళాక ఇబ్బంది పడతారు. బయట రూమ్ దొరకడం కష్టమవుతుంది అని తెలుసుకొని జాబ్కి అప్లై చేయండి. జాబ్ ఆఫర్ బాగుందని ఒప్పుకొని ఆ తర్వాత అక్కడ సదుపాయాలు లేవని మానేస్తారు. దీనివల్ల కొందరితో మీరు మాట పడవలసి వస్తుంది. వేరే ప్రాంతాలలో జాబ్స్ చేయాలని అనుకునే వారికి, వ్యాపారాలు ప్రారంభించాలనుకునే వారికి ఈ నెల అనుకూలంగానే ఉంటుంది. కానీ మీరు చూసుకునే ప్లేస్ను బట్టి మీరు బాగుంటుంది. కొన్నిసార్లు ముఖ్యమైన నిర్ణయాలు మీ సొంతంగా తీసుకోలేరు. అలాగే సమయంలో తల్లిదండ్రులను కానీ మీ సీనియర్స్ని కానీ అడగండి. వారి సలహాలను వినండి. ఈ నెల ఉద్యోగాలు, వ్యాపారాలు చేసేవారికి బాగుంటుంది. అదే విధంగా విద్యార్థులకు ఈ విధంగా ఆనందంగా ఉండబోతుంది. కుటుంబ సభ్యులతో బాగా, మిత్రులతో ఎక్కువగా సమయం గడిపే అవకాశం ఉంటుంది. తల్లిదండ్రులకు, భార్య పిల్లలకు దూరంగా ఉంటే వర్క్ చేసుకునే వారికి, సన్ చదువుకునే వారికి నెల బాగుంటుంది. కుటుంబ సభ్యులతో పండుగలను చేసుకుంటూ ఉంటారు. అలాగే పాత మిత్రులతో కలిసి బాగా సమయం గడుపుతూ ఉంటారు. దాంపత్య జీవితం గడిపే వారికి నెల మిశ్రమంగా ఉంటుంది. కొన్ని సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ముఖ్యంగా మేషరాశికి చెందిన మగవారు ఇంటి బాధ్యతలను ఆడవారికి వదిలేసి బయటకు వెళ్ళిపోకండి. వారికి కాస్త సమయం ఇస్తే ఇంటి వాతావరణం బాగుంటుంది. ప్రయాణాలు చేస్తుంటారు. దూర ప్రయాణాలు కానీ పుణ్యక్షేత్రాలు కానీ వెళ్తారు.
ఈ నెల మీరు ధైర్యంగా ఉంటారు. వివాహ ప్రయత్నాలు చేసేవారికి కూడా ఈ నెల అనుకూలంగానే ఉంది. మేషరాశి వారు ఎవరైతే వివాహం కోసం ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఈ నెల వివాహం ఫిక్స్ అవుతుంది. అలాగే జాబ్స్ కోసం ట్రై చేసేవారు ఈ నెల శుభవార్తలను వింటారు. ఆల్రెడీ ఇంటర్వ్యూస్ అటెండ్ అయ్యి ఉంటే ఈ నెల మీకు జాబ్ కాల్ వస్తుంది. పెట్టుబడులు పెట్టడానికి కూడా ఈ నెల మీకు అనుకూలంగానే ఉంటుంది. మంచి లాభాలను పొందుతారు. సంఘంలో ఉన్నత స్థితికి చేరుకుంటారు. ఇంటా బయట ఆనందంగా సమయం గడుపుతారు. కొనాలని అనుకున్న వస్తువు, ఆస్తులు కొంటారు. మీ కలలను నెరవేర్చుకోవడానికి అవకాశాలు వస్తాయి. కెరియర్ పరంగా ఎదుగుదలను చూస్తారు. మీ రాశిలో పన్నెండవ ఇంట రాహు ఉండడం వలన అవాంఛిత ఖర్చులు ఉంటాయి. పదకొండవ ఇంటిలో శని ఉండటం వలన వృత్తి వ్యాపారాల పరంగా మంచి లాభాలు కలుగుతాయి. ఈ కెరియర్లో విజయం సాధిస్తారు. మీకు విజయాన్ని అందించే కొంత ఉద్యోగ అవకాశాలు కూడా వస్తాయి. కొత్త కోర్సులలో జాయిన్ అవ్వాలని అనుకునే వారికి నెల బాగుంటుంది. రెండు వేల ఇంటిలో గురువు, పదకొండు ఇంటిలో శని ఉండడం వల్ల ఈ నెలలో మేషరాశి వారికి అనుకూలంగా ఉంది. బుధుడు జనవరి నాలుగున తొమ్మిదో ఇంటిలోకి ప్రవేశిస్తారు. ఆ తర్వాత జనవరి ఇరవై నాలుగున పదో ఇంటిలోకి వెళ్తాడు. పదవ ఇంటికి వెళ్ళినప్పుడు ఉంటినప్పటి నుండి అంతా బాగుంటుంది. విద్యార్థులకు ఈ సంవత్సరం కలిసి వస్తుంది. గురు మరియు శని గ్రహాల అనుగ్రహ సంచారం వల్ల కుటుంబ సభ్యులతో ఆనందంగా సమయం గడుపుతారు. కానీ రాహువు పన్నెండో ఇంట్లో ఉండడం వలన కుటుంబంలో గందరగోళం ఏర్పడుతుంది. మీ కుటుంబంలో కొంత అహంకారంగా ప్రవర్తిస్తారు. ఇంకా రవిగ్రహం పదవ ఇంటిలో ఉండడం వల్ల అనుకూలమైన ఫలితాలను ఇస్తాడు. శుక్రుడు ఈ నెల మీ ఎనిమిదవ తేదీ నుండి మీ ప్రేమ మరియు వైవాహిక జీవితంలో కొన్ని సమస్యలు సృష్టిస్తాడు. శుక్రుడు ఈ నెల పదిహేనవ తేదీన ధనలాభాన్ని కలిగిస్తాడు. జనవరి పదిహేను నుండి ముప్పైవ తేదీ వరకు కూడా అవాంఛిత ఖర్చులను ఎదుర్కొనేలాగా చేస్తాడు. కుజుడు ఈ నెల ఇరవై ఒకటవ తేదీన మంచి స్థితిలో ఉంటాడు. దీని కారణంగా దీన్ని ధైర్యంగా దృఢ సంకల్పంతో ఉంటారు. ఈ నెలలో మీకు ఒక రాహుగ్రహ సంచారం అనుకూలంగా లేదు. మీరు మిగతా గ్రహాలు అన్నీ అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. రాహువు పన్నెండవ ఇంట ఉండడం వలన ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. ఈ నెల మీరు జీర్ణ సంబంధిత సమస్యలను ఎదుర్కొంటారు. సమయానికి తినకుండా ఇంటి ఆహారాన్ని నిర్లక్ష్యం చేసి ఆరోగ్య సమస్యలను కోరి తెచ్చుకుంటారు. మీరు బయట ఫుడ్ తినకుండా అనుకుంటూనే తినేస్తూ ఉంటారు, లేదా అస్సలు ఏ ఆహారం తినకుండా ఉంటారు. ఈ నెల మీరు తిండిని నిర్లక్ష్యం చేస్తే అనేక రకాల ఆరోగ్య సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. రోగ నిరోధక శక్తి తగ్గుతుంది. ఇది మిమ్మల్ని బాగా ఇబ్బంది పెడుతుంది. అలాగే ఈ నెల మీరు బెట్టింగ్ గేమ్స్కి కూడా కొంచెం దూరంగా ఉండండి. ఈ నెల కొన్ని ఆటల్లో మీరు డబ్బును పొందినా పర్వాలేదు, కానీ అదే పనిగా ఆ ఆటలో డబ్బులు పెట్టి డబ్బులు పోతూ ఉంటారు. జనవరి పదిహేనవ తేదీ వరకు కూడా మీరు పెట్టుబడి పెట్టిన బెట్టింగ్ గేమ్స్ వంటివి ఆడిన లాభాలు కలుగుతాయి. పదిహేనవ తేదీ తర్వాత ఎటువంటి పెట్టుబడులు పెట్టకండి, ఆటలు కూడా ఆడకండి. ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి.
ఖర్చులను తగ్గించుకునే ప్రయత్నం కూడా చేయండి. ఇక ఈ నెల మీరు చేసే ప్రయత్నాలలో, తలపెట్టిన పనులలో విజయం సాధించడానికి శివారాధన చేయండి. ఈ నెలలో వచ్చే సోమవారాలు శివుణ్ణి ఆరాధించండి. అలాగే సోమవారాలు మాంసానికి, మద్యానికి దూరంగా ఉండండి. అలాగే రాహుగ్రహానికి పూజలు వంటి చేయండి. రావి చెట్టు వద్ద దీపం వెలిగించండి. రాహుగ్రహం యొక్క చెడు ప్రభావం నుండి తప్పించుకోవడానికి పంచలోహాలను దానం చేయండి. పక్షులకు ఆహారం, నీటిని అందించిన రాహుగ్రహం నుండి వచ్చే చెడు దోషాలు తొలగిపోతాయి. ఈ పరిహారాలను పాటించటం వలన ఈ నెల మీకు మంచి జరుగుతుంది. మరి మేషరాశి వారికి చెందిన వారందరూ కూడా ఈ జనవరి నెలలో ఈ పరిహారాలను చేసి శుభ ఫలితాలను పొందండి. ఇక ఈ నెల మీకు అనుకూలంగా ఉన్న తేదీలు రెండు, నాలుగు, ఎనిమిది, పన్నెండు, ఇరవై, ఇరవై రెండు, ముప్పై. ప్రతికూలంగా ఉన్న తేదీలు పదకొండు, పదిహేను, పదిహేడు, ఇరవై నాలుగు, ఇరవై ఏడు. ఇవి మేషరాశి వారి జనవరి రాశి ఫలితాలు. కాబట్టి ఈ విధంగా మేషరాశి వారికి ఉండబోతుంది. ఇలా అనుకూలమైన ఫలితాలను ఇస్తాడు శుక్రుడు. ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీ నుండి మీ ప్రేమ మరియు వైవాహిక జీవితంలో కొన్ని సమస్యలను ఎదుర్కొ సృష్టిస్తాడు.